హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మామిడికాయ రోటి పచ్చడి చేసుకుంటున్నాము. రెండు మామిడికాయలు ఉన్నాయండి. దాన్ని ఏం చేసామంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసేసి కచ్చపచ్చగా దంపేస్తుందండి మా అత్తయ్య గారు. అది పుల్ల పుల్లగా నోటికి టేస్ట్గా ఉంటుందని ఇంకా ఇలా రో రోటి పచ్చడి చేస్తున్నాము.
పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది.
అలాగే ఉంది. చూసానా?
ఎల్లుల్లిపాయ,
ఓకే అండి, నేను ఒక స్పూన్ మెంతులు ఒక స్పూను ఆవాలు తీసుకున్నాను. వీటిని నేను దోరగా వేయించేసుకున్నాను. వేయించాక ఈ కలర్లోకి వచ్చినాయండి లైట్గాని. ఓకే అండి, ఇవి నేను
ఆవాలు, మెంతులు.
మిక్సీకి వేసేసుకొని పొడి చేసుకున్నాను. ఇది పొడి చేసుకొని ఇందాక కచ్చపచ్చగా దంపిన మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అందులోకి సరిపడా వేసుకున్నాను నేను. వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాను. వాటికి మొత్తం వాటిలో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. కారము సాల్ట్ మిక్స్ చేసేసుకున్నాను అందులోనే. ఇంకా అంతా మిక్స్ చేసేసుకున్నాను. ఇది వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది ఏం చేశానంటే మా అత్తయ్య గారు ఇంకా పోపు పెట్టేద్దామన్నారు. దాంట్లో మేము పోపు అదంతా మిక్స్ చేసేసుకున్నాక అవి పోప్స్ పోప్స్ ఏమేమి వేయాలని ఇంకా మా అత్తయ్య గారు పోపు పెట్టడానికి వేసి వెళ్ళారు. నేను అది ఎలాగుంటుందని టేస్ట్ చేశాను, చాలా బాగుంది. కారం సరిపోలేదని కారం వేసేసారు. ఇంకా అది పోపు పెట్టేసుకో పోపు పెట్టుకుంటున్నామండి. ఇంకా ఇదంతా మిక్సింగ్ అయిపోయాక దాంట్లో ఏం లేదండి, మనం పోపు
ఆయిల్ పోసేసి పోపులు వేసేసుకుంటున్నాము. ఏమేమి వేసారు?
శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లిపాయ.
శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లిపాయలు మూడు వేసేసి ఆయిల్లో దీన్ని కలుపుకున్న మామిడికాయ ముక్కల్లో వేసేసి తాలింపు పెట్టేసుకోవాలి. వేడి వేడిదే కలిపి
నా నాయి కూడా వేస్తాను అది.
చూసుకో.
ఆన్ చేసేస్తావు ఎందుకే నువ్వు?
వేడి వేడి నూనెనే పోపుల్లో వేసేసుకోవాలి. పోపులో వేడి వేడి నూనె మామిడికాయ ముక్కల్లో వేసేసుకోవాలి.
అది ఎలాగే పెట్టాలి ఇంకా ఆయిల్ టెక్క డాబ్. సో నూనె నూనె వేసుకుని కొంచెం పోపులు పెట్టుకుని వేసుకోవాలంట. వేడి వేడి నూనెలో పోపులు వేసుకోవాలి. అయిపోయిందా?
అయిపోయినా?
చాలు, ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
ఇంకా వేయాలి ఏమన్నా?
ఏమైనా నువ్వైనా కదా
ఇంకేంటి? ఇంకా చాలు.
అంటే పెట్టి ఒకసారి అర్థమే.
బాగుంది.
ఇది కూడా చెప్పాలి.
స్పూన్తో పట్టుకెళ్ళనా?
గింత.